నీ సజీవులమైన రెక్కల నీడలో కాచి కాపాడి నడిపిస్తూ పోషిస్తున్నటువంటి నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అయ్యా, మేమేమైనామో అది కేవలం నీవు కృపని మేము గుర్తిరిగి నీ సన్నిధిలో నీకు మేము నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా నీ నా మహిమ ఘనత కొరకు నన్ను మమ్మల్ని అందరినీ నిలవబెట్టుకోమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నీ పాద సన్నిధిలో చేరటానికి, నీ పాదాలు పట్టుకుని స్తుతించి మహింపరచటానికి యోగ్యత ఏ అర్హత లేనటువంటి నన్ను మమ్మల్ని అందరినీ నీ కృపలో జ్ఞాపం చేసుకుని మీరు అనుగ్రహించిన సమయాన్ని స్థలాన్ని బట్టి కూడా నాయనా నిండు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దిన కార్యక్రమాన్ని ప్రారంభించుండగా ఆది నుంచి అంతం వరకు అధ్యక్షుడిగా మీరుండి క్రమముగాను మర్యాదగాను జరగటానికి నీ కృప నీ సహాయాన్ని దయచేసి తద్వారా నీ నామానికి మహిమకరంగా మా జీవితాలకు, మా కుటుంబాలకు, మా సంఘానికి ఆశీర్వాదకరంగా ఈ దిన కార్యక్రమం జరగటానికి నీ కృప నీ సహాయాన్ని దయచేయండి. నడిపించినటువంటి నీ దాసుని నీ చేతులకు అప్పగిస్తున్నాం. క్రమంగా మర్యాదగా జరగటానికి నీ కృప నీ సహాయాన్ని దయచేయండి. ఇది నా నీ వాక్యం కొరకు సిద్ధపాటు చేసిన నీ సేవకు నీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ కొలతలేని ఆత్మతో అభిషేకించి దేవా నీ దాసుని నీ చిలువ చాటున మరుగుపరిచిన ప్రభువా, నైనా నీ దాసుని నీ ఆత్మతో సంధించి నీ పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకించి నీ మెల్లని స్వరముతో నాతో మా అందరితో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచి నీ సన్నిధిలో ఆనందించేటువంటి కృపను ధన్యతను దయచేయండి. నైనా ప్రత్యేకంగా నీ దాసుని మీరు జ్ఞాపం చేసుకుని మీరు అనుగ్రహించిన నూతన సంవత్సర దయా కిరీటాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, ఇంతవరకు నీ కౌగిట్లో భద్రపరిచారు, క్షేమ నెమ్మదిని దయచేశారు. మీరు చేసిన ప్రతి ఒక్క మేళ్ళన్నిటిని బట్టి నీకు వందనాలు. రానున్న దినాలలో నా ప్రభా నీ చిత్త ప్రకారంలో నీ దాసుని నీ కౌగిట్లో భద్రపరిచి క్షేమ నెమ్మదిని దయచేసి నీ నామ మహిమ ఘనత కొరకు మీరు నిలవబెట్టుకోమని అడుగుచున్నాం. ప్రత్యేకంగా ఈ దేశం కొరకు మేము ప్రార్థన చేయించున్నాం. ఈ దేశ నీ కృపలో జ్ఞాపం చేసుకుని దేవా మీరు అనుగ్రహించిన అరవై నాలుగవ నేషనల్ డేని బట్టి, ముప్పై నాలుగవ లిబరేషన్ డేని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఈ దేశ ప్రజలందరూ సంతోషించి దానిని జరుపుకుంటుండగా క్షేమ నెమ్మదిని దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ దేశంలో రానున్న దినాలలో నీ పరిచర్యకు ఇటువంటి తొందరపాట్లు ఒడిదుడుకులు కలుక్కోకుండా క్షేమాన్ని నెమ్మదిని దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకొంచు. మార్గంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ క్షేమకరమైనటువంటి ప్రయాణం దయచేసి సకాలంలో నీ ఆవరణంలో చేరి నిన్ను స్తుతించి మహింపరచటానికి నీ కృప నీ సహాయాన్ని దయచేయమని కార్యక్రమాన్ని అంతటిని నీ చేతులకు అప్పగించుకొంచు. నన్ను తగ్గించుకుంటూ నీ ఘనమైన నామాన్ని ఇచ్చేస్తూ మా ప్రభునే సెదరు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మనం అదే విధంగా నిల్చుండగా మరి దేవుని దాసులు సంఘ నాయకులు సిఏ రాజ్ కుమార్ గారు ముందుకొచ్చి మరి కొత్తగా మరి కీబోర్డు దేవుడు సోదరులు రమేష్ గారికి కొత్తగా కీబోర్డు ప్రారంభిస్తున్నారు. చిన్న ప్రార్థన చేసి ఆ కీబోర్డు ప్రారంభించవలసిన ప్రేమతో కోరుచున్నాను.
హల్లెలూయా. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరి సహోదరుడు రమేష్ గారు న్యూ కీబోర్డ్ తీసుకున్నారు కనుక ఇదే నా నుండి ఫస్ట్ టైం ఆయన ప్రారంభిస్తుండగా ప్రభు ప్రారంభిస్తుండగా దేవుడే ఆయనకు తోడుగా ఉండి ఆయనకి ఇచ్చిన తలాంతులను దేవుని నామ మహిమార్థముగా వాడుకునేలాగున ఆ కీబోర్డ్ ద్వారా చక్కటి గీతముల ద్వారా ప్రభువును స్తుతించలాగున అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుదాము. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, కృపా కనికరమున్న మా తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ దినమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మాకు ఇచ్చిన సెలవు దినాన్ని ఈ రీతిగా మీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించడానికి, మీ సన్నిధిలో ప్రభా మాకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి అనుగ్రహించినటువంటి ఈ కృప కొరకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, ఈ దినం ప్రత్యేకంగా తండ్రి మీ ప్రియబిడ్డ రమేష్ జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన స్తోత్రాలు. బిడ్డ ప్రభువా దేవా న్యూ కీబోర్డ్ తీసుకుని తీసుకుని ఉన్నాడు తండ్రి. ప్రభా, దాని ద్వారా ప్రభా మీరు మహిమ పొందండి. దేవా చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. అనేకమైనటువంటి కీర్తనల ద్వారా ఆయనకి ఇచ్చినటువంటి దేవా తలాంతులను తండ్రి మీ యొక్క సేవార్థమై వాడు.